హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను నాగరాజును మాట్లాడుతున్నాను. ఈరోజు అశ్విజ మాసం పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చవితిని సంకష్టహర చతుర్థి అంటారు. ఈరోజు చవితి తిథిన శ్రీ విఘ్నేశ్వరుని పూజించిన, విఘ్నేశ్వరుని నామం తలిచిన సకల శుభములు కలుగునని ఇది వ్రతము కూడా చేస్తారు. ఈరోజు నువ్వులతో నీటిలో వేసుకొని స్నానం చేసి మన షాంపూకు బదులుగా నువ్వులను మనము పైకి మర్దన చేయడం వలన మనకు మంచి జరుగుతుందని చెప్పారు. కనుక ఈరోజు సంకష్టహర చతుర్దశి రోజున ఒక చక్కటి పాట, వినాయకుని పాట. జై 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 గణేశ, జయములు నీయవ జై జై గణేశ. జై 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 గణేశ, జయములు నీయవ జై జై గణేశ. పార్వతి తనయ జై జై గణేశ, పరమాశివపుత్ర జై జై గణేశ. శరణమయ మము బ్రోవుమయ, శరణమయ మము బ్రోవుమయ. జై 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 గణేశ, జయములు నీయవ జై జై గణేశ. అయ్యప్ప సోదర జై జై గణేశ, అభయ ప్రదాత జై జై గణేశ. కుమార సోదర జై జై గణేశ, కరుణాసాగర జై జై గణేశ. శరణమయ మము బ్రోవుమయ, శరణమయ మము బ్రోవుమయ. జై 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 గణేశ, జయములు నీయ జై జై గణేశ. శివుని తనయ జై జై గణేశ, శివ ప్రదాతవు జై జై గణేశ. శరణమయ మము బ్రోమయ, శరణమయ మము బ్రోమయ. జై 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 గణేశ, జయములు నీయవ జై జై గణేశ. భద్రపద మాసము శుద్ధ చవితి రోజున నీ పండుగాను జరిగేనయా, నీ వేడుకలు జరిగేనయ్యా. మా పిల్ల పాపలు ఆడేరయ్యా, మా పిల్ల పాపలు ఆడేరయ్యా, మా పిల్ల పాపలు ఆడేరయ్యా. దీవించి నీవు పంపవయ్యా, దీవించి నీవు పంపవయ్యా. జై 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 గణేశ, జయములు నీయవ జై జై గణేశ, జయములు నీయవ జై జై గణేశ.
అందరికి నమస్కారం. శ్రీ విఘ్నేశ్వరుని పాట చిన్న మాటలో మనం రాసినటువంటి పాటనే.